భూమి లోపల ఎటువంటి ఆధారం లేకుండా గాలిలో తేలుతున్న శివలింగం ఉన్న ఆలయం. ఈ ఆలయం ఎక్కడుంది? ఈ ఆలయం ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం. శివలింగ స్వరూపుడైన జ్యోతి స్వరూపుడైన మహాదేవుడు కొలువుదీరి ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటిది సోమనాథ జ్యోతిర్లింగం. సౌరాష్ట్రదేశే విశదేతి రమ్యే జ్యోతిష్మయం చంద్ర కళావతంసం భక్తిప్రదాయ కృపావతీర్థం తం సోమనాథం శరణం ప్రపద్యే. సాక్షాత్తు సోముడు ప్రతిష్ఠించిన ఈ జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలోని అరేబియా సముద్ర తీరాన ఉన్న ప్రభాస తీర్థం. సోముడు భక్తి శ్రద్ధలతో కొలిచినందున ఈ లింగాన్ని సోమనాథ జ్యోతిర్లింగంగా విరాజిల్లుతోంది. ఈ ఆలయంలో ఎవరికి అంతుపట్టని విచిత్రం ఏమిటంటే ఆలయం మధ్యలో భూమి లోపల ఎటువంటి ఆధారం లేకుండా శివలింగం నిలుస్తుంది. అంటే గాలిలో తేలుతున్నట్లు ఈ శివలింగం ఎవరికి వర్ణించలేని అద్భుత దృశ్యంగా కానవస్తుంది. ఈ ఆలయం లోపల విశాల ప్రాంగణంలో ఎత్తైన గుండ్రటి గోపురం కనిపిస్తుంది. గర్భగుడి లోపల శివలింగం పెద్దదిగా ఉంటుంది. శివలింగం వెనకల పార్వతీదేవి విగ్రహం కనిపిస్తుంది. ద్వారానికి కుడివైపు ఎడమవైపులుగా వినాయక విగ్రహం, ఆంజనేయుడి విగ్రహాలు ఉంటాయి. ఈ ఆలయం నిర్మించినప్పటి నుండి నేటి వరకు సుమారు 7 సార్లు నాశనం చేయబడి పునర్నిర్మించబడింది. చివరిగా 1951వ సంవత్సరంలో వల్లభాయ్ పటేల్ గారు పునర్నిర్మించారు. పురాణ కథనం ప్రకారం ఈ ఆలయాన్ని చంద్రుడు బంగారంతో నిర్మించగా ఆ తరువాత కాలంలో రావణుడు వెండితోనూ, కృష్ణుడు కొయ్యతోనూ నిర్మించారని ప్రతీతి. భీముడు ఈ ఆలయాన్ని రాతితో పునర్నిర్మించారని చెప్తారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం బ్రహ్మ మానస పుత్రుడైన దక్ష ప్రజాపతి అశ్విని నుండి రేవతి వరకు 27 కుమార్తెలు ఉన్నారు. తన కుమార్తెలను చంద్రుడికిచ్చి ఘనంగా వివాహం జరిపించారు. అయితే చంద్రుడు రోహిణిను మాత్రమే అనురాగంగా చూస్తూ మిగిలిన వారిని అలక్ష్యం చేయసాగారు. మిగిలిన వారు తన తండ్రితో ఈ విషయాన్ని మొరపెట్టుకోగా దక్షుడు అల్లుడైన చంద్రుణ్ణి మందలిస్తాడు. అయినప్పటికీ చంద్రుడి ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాకపోవటంతో క్షయరోగగ్రస్తుడు కమ్మని చంద్రుణ్ణి శపిస్తాడు. ఫలితంగా చంద్రుడు క్షీణిస్తాడు. చంద్రకాంతి లేకపోవటంతో ఔషధాలు, పుష్పాలు ఫలించవు.
ఈ పరిస్థితిని చూసి సమస్త లోకవాసులు తమ కష్టాలను తీర్చమంటూ బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తారు. బ్రహ్మదేవుడి ఆదేశానుసారం ప్రభాస క్షేత్రంలో మహామృత్యుంజయ మంత్రానుష్ఠంగా చంద్రుణ్ణి ఆరాధిస్తాడు. పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి శివుణ్ణి ఆరాధించసాగాడు. శివుడు ప్రత్యక్షమయ్యి చంద్రుడిని రోగ విముక్తుణ్ణి గావిస్తాడు. శుక్లపక్షంలో రోజుకో కళ పెరుగుతూ కృష్ణపక్షంలో చంద్రకళలు రోజు రోజుకి తగ్గుతాయని మహాదేవుడు అనుగ్రహిస్తారు. ఈ విధంగా సోముడికి శాపవిముక్తి అవ్వటంతో సోముడు ఆరాధించటం వల్ల ఈ శంకరుణ్ణి సోమనాథ జ్యోతిర్లింగం అనే పేరుతో విరాజిల్లుతుంది. ప్రభాస క్షేత్ర మహిమ దిశ దిశలా వ్యాప్తించింది. స్వర్గలోకం నుండి దేవతలంతా సోముణ్ణి ఆశీర్వదించి ఈ క్షేత్రంలో సోమకుండాన్ని స్థాపిస్తారు. ఈ కుండం బ్రహ్మ మహేశ్వరుల స్వస్థానంగా ప్రతీతి చెందింది. ఈ క్షేత్రం కటియావాడ్ క్షేత్రంగా పేర్కొంటారు. ఇది వార్వల్ నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సోమనాథ్ దేవాలయం పౌరాణిక మహత్యపరంగా అందరి దృష్టి ఆకర్షిస్తుంది. ఈ ఆలయ గోపురం, గోడలు, స్తంభాలపైన ప్రాచీన సౌందర్య కళ ఉట్టిపడేటట్టు ఉంటుంది. సుమారు 2.5 అడుగుల ఎత్తులో ఉన్న శివలింగం భక్తులను మన్మోహితులను చేస్తుంది. సోమనాథ్ దేవాలయానికి తూర్పున హిరణ్య, సరస్వతి, కపిల నదుల సంగమం దర్శనమిస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు ఈ వేర్పూర్ నగరిలోనే తన దేహత్యాగం చేశారని పురాణాలు చెప్తున్నాయి. శ్రీ సోమనాథ జ్యోతిర్లింగాన్ని దర్శించటానికి లక్షల కొద్దీ భక్తులు ఇక్కడికి వస్తారు. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి, శివరాత్రి పర్వదినాలలో పెద్ద ఎత్తున ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఆ సమయంలో సోమనాథుణ్ణి బాగా అలంకరిస్తారు. భక్తులు ఈ తేజోమయ జ్యోతిర్లింగాన్ని దర్శించి తమ పాపాల నుండి విముక్తులవుతారు. ఇక్కడ సోమనాథ జ్యోతిర్లింగం ఆలయమే కాకుండా చాలా ఆలయాలు ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా అహల్యాబాయ్ ఆలయం, అగ్నికుండం, మహాకాళి ఆలయం, భద్రకాళి ఆలయం, శ్రీ గణేశుని ఆలయం, విష్ణాలయం, గౌరీకుండం సరోవరం, ప్రాచీ త్రివేణి, యాదవస్థలి, బాణతీర్థం, చంద్రభాగా తీర్థం, నరసింహస్వామి ఆలయం, శ్రీకృష్ణాలయం, మహాకాళేశ్వరం, త్రివేణిమాత ఆలయం, శ్రీరామాలయం, కృష్ణుడి ఆలయాలు ఉన్నాయి. శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం దర్శనం వల్ల రోగదోషాలు, సమస్త దుఃఖబంధాల నుండి విముక్తి లభిస్తుంది. స్కాంద పురాణం ప్రకారం ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించిన ప్రాణకోటి స్వచ్ఛమైన మనసుతో సోమనాథుడికి తులసీదళం అర్పిస్తే చాలు, ఆయన ప్రసన్నుడై అభయవరప్రదాతగా ఉంటారని ప్రతీతి. ప్రధాన ఆలయం ప్రాతకాలం 6 గంటలకు తెరుస్తారు. అప్పటి నుండి శ్రీ సోమనాథుడికి పూజార్చనాలు ఉంటాయి. ఇక్కడ భక్తుల సందోహం పగలంతా ఉంటుంది. రాత్రిపూట శ్రీ సోమనాథ స్వామి వారికి పవలింపు హారతిస్తారు. ఆపై స్వామివారిని పవలిస్తారు. శ్రీ సోమనాథ దేవాలయం అహ్మదాబాద్ నుండి 400 కిలోమీటర్లు, ద్వారకా నుండి 230 కిలోమీటర్లు, రాజ్కోట్ నుండి 180 కిలోమీటర్లు, భావ్నగర్ నుండి 270 కిలోమీటర్లు, వడోదరా నుండి 475 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రధాన నగరాలైన ఢిల్లీ, ముంబై నుండి వాయు, రైలు మార్గాల ద్వారా సోమనాథ జ్యోతిర్లింగాన్ని చేరుకోవచ్చు.
చూశారు కదా, భూమి లోపల ఎటువంటి ఆధారం లేకుండా ఉన్న గుజరాత్లోని సోమనాథ జ్యోతిర్లింగ ఆలయ ప్రత్యేకతల గురించి.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.